Hi, this is Priya. Today 9 news వార్తలకి స్వాగతం. ఈ వార్తలు సమర్పిస్తున్న వారు ఆరోగ్య multi speciality hospital, Jangareddygudem, Koyyalagudem.
Arogya multi speciality hospital. Accident, burning, poisoning, BP, sugar, TB, malaria, chikungunya, dengue ఇంకా ఎలాంటి వ్యాధికైనా రాజమండ్రి, ఏలూరు వంటి ప్రాంతాలకు పరుగులు తీయనవసరం లేకుండా ఇప్పుడు మన కొయ్యలగూడెంలోనే కార్పొరేట్ స్థాయి వైద్య సేవలందిస్తున్న శ్రీ ఆరోగ్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్.
దేశంలో ఓట్ చోరీతో బీజేపీ అధికారంలోకి వచ్చింది అని, ఎన్నికల సమయంలో ఓట్ల చేరికల వల్ల నకిలీ ఓట్లను సృష్టించి ప్రజలను మోసం చేస్తున్నారు అని బీజేపీ పార్టీపై కాంగ్రెస్ నాయకులు మండిపడ్డారు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఓట్ చోరీ అనే కార్యక్రమాన్ని ఎంఆర్ఓ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసి సంతకాల సేకరణ చేపట్టారు. కేంద్ర ప్రభుత్వం ఓట్ల రూపంలో ప్రజలను ఎలా మోసం చేసిందో చింతలపూడి మాజీ ఎమ్మెల్యే ఎలీజా వివరించారు. జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడితో పాటు స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
కలిసి ఎలిజా గారిని.
అత్యంత పెద్దదైనటువంటి ప్రజాస్వామ్యం మన దేశం. అలాంటి ప్రజాస్వామ్యాన్ని వీరు కూని చేస్తా ఉన్నారు కాబట్టి ప్రజల యొక్క రాజ్యాంగ హక్కులని, ప్రాథమిక హక్కుల్ని కాలరాస్తా ఉన్నారు కాబట్టి అలాంటి అధికారుల్ని గుర్తించి వారికి చట్టపరమైనటువంటి శిక్ష విధించే విధంగా మరి ప్రభుత్వం చర్య తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఇది ఒక కాంగ్రెస్ పార్టీయే కాదు, ఏ పార్టీకైనా అవసరమే ఇది. అలాగే పార్టీలతో సంబంధం లేకుండా కూడా ప్రతి పౌరుడు ఇది నా హక్కు, ఓటు హక్కు నాది, నా ఓటు వేయటం అనేది నా జన్మ హక్కు, నేను ఓటు హక్కు రాజ్యాంగం ద్వారా పొందుకున్నాను, దాన్ని నేను ఖచ్చితంగా మంచిగా ఉపయోగించుకోవాలి, నాకు ఇష్టమైన వ్యక్తిని నేను ఎన్నుకోవాలని ప్రతి వ్యక్తి కూడా, ప్రతి ఓటరు కూడా గుర్తించి ఈ అందరూ కూడా దీనికి, ఈ ఉద్యమానికి సహకరించాలని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను. ఈ రోజున మేము చేస్తున్న కార్యక్రమం ఏంటంటే ఇది ఈ అంశాలన్నీ కూడా పెడుతూ ప్రజల యొక్క మద్దతు కోరుతూ సంతకాల సేకరణ చేస్తూ ఉన్నాము. ఈ సంతకాల సేకరణ ఇప్పటికే కూడా మరి ఒక నెల రోజుల నుంచి చేస్తా ఉన్నాము. మంచి స్పందన లభించింది. ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి సంతకాలు చేస్తా ఉన్నారు. కాబట్టి దీన్ని బట్టి మేము సంతోషిస్తా ఉన్నాం. రాబోయే కాలంలో ఖచ్చితంగా మొన్న దొంగతనంగా వాళ్ళు గెలిచారు, కానీ ఈసారి అలాంటి దొంగతనం జరగకుండా ఆపాలి. ఆపితే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది, ప్రజాస్వామ్యం మళ్ళీ బతుకుతుంది, భారతదేశం మళ్ళీ ప్రజాస్వామ్యబద్ధంగా ముందుకెళ్తుందని చెప్పేసి నేను ఆశాభావాన్ని వ్యక్తం చేస్తాను.
వెళ్ళి పరామర్శ చేసి వాళ్ళందరికీ వరాలు కురిపించారు. అంటే ఇవాళ వరాలు కురిపించడానికి ఎలక్షన్స్ వస్తే అక్కడికి వెళ్ళడం మా మాయ మాటలతోటి తాత్కాలికమైన లబ్ధి పొందాలనేది ఇవాళ నరేంద్ర మోడీ విషయం. ఆ విషయాన్ని మీ అందరికి కూడా తెలియజేయడానికి మేమందరం కూర్చున్నాం. ఇక్కడ మాకు రాహుల్ గాంధీ ఒకటే చెప్తారు, మనం ప్రజలకు వాస్తవం తెలియజేద్దాం, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత. ఎందుకంటే ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన దాంట్లో ప్రధానమైన పాత్ర పోషించింది కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా కమ్యూనిస్టులు కూడా ఉన్నారు. కానీ ఆ రోజుల్లో ఈ జనసంఘ్ కావచ్చు, బీజేపీ కావచ్చు, వాళ్ళెవరూ కూడా మేము ఈ ఉద్యమంలో పాల్గొనని సంతకాలు చేసినటువంటి వ్యక్తులు ఇవాళ పరిపాలన ఉంటే మనం సిగ్గుచేటుగా భావించి మరి తప్పనిసరిగా మనం ఈ ప్రజాస్వామ్యంలో ప్రజల యొక్క ఓటు హక్కును కాపాడటానికే ఇవాళ ఈ నిర్ణయం తీసుకుని మేము మీరందరూ కూడా సహకరించే ప్రతి ఒక్కరికి కూడా మేము హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం.
గత దశాబ్ద కాలంగా మరి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో బీజేపీ ప్రభుత్వం ఈ దేశంలో నడుస్తుంది. దశాబ్ద కాలంగా మరి వీరి పరిపాలన వల్ల దేశంలో అన్ని వర్గాలు కూడా తీవ్ర అనిశ్చితతో ఉన్నాయి. యువత ఉద్యోగాలు లేక, అలాగే మధ్యతరగతి వారు పెరిగిన ధరలతో ఇబ్బంది పడుతూ ఉంటే ఈ దేశంలో మహిళలకు భద్రత లేని పరిస్థితి ఈరోజు మనందరం చూస్తూ ఉన్నాం. జిఎస్టీ ఫెయిల్యూర్ అయ్యారు, నోట్లు రద్దు చేసి ఫెయిల్యూర్ అయ్యారు, అలాగే కరోనా సమయంలో లాక్డౌన్ విధించి అది సరిగ్గా మేనేజ్ చేసే విధానంలో కూడా ఈ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వైఫల్యం చెందింది. అలాగే అన్ని విషయాల్లో కూడా వీరు కట్టిన ప్రాజెక్టులు, వీరు కట్టిన రోడ్లు కూలిపోతూ ఉన్నాయి, బ్రిడ్జీలు కూలిపోతూ ఉన్నాయి. దేశ ప్రజలందరూ కూడా వీరిపై తీవ్ర వ్యతిరేకంగా ఉన్నారు. అయినా కూడా ఈ ప్రభుత్వం అనేక రాష్ట్రాల్లో ఎలక్షన్లు గెలుస్తూ వస్తుందంటే దీని వెనక ఖచ్చితంగా ఓట్ చోరీ ఉందని మనందరం కూడా గమనించాలి. దీన్ని పరిశీలించేందుకు కాంగ్రెస్ పార్టీ ఒక కమిటీని ఏర్పాటు చేసి ఏం జరుగుతుందనేది ఒక విధానంగా రీసెర్చ్ చేసి ఈ ఓట్ చోరీ ఏ విధంగా జరుగుతుంది, ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి కొన్ని ప్రొహిబిషన్స్ ని వాళ్ళు వాడుకుని ఏ విధంగా ఓట్ చోరీ చేస్తున్నారు, ప్రొవిజన్స్ ని వాడుకుని ఏ విధంగా ఓట్ చోరీ చేస్తున్నారు అనేది మనందరికీ స్పష్టంగా తెలుస్తుంది. వీటిని నియంత్రించడం కోసం కాంగ్రెస్ పార్టీ 5 డిమాండ్లతో ముందుకొచ్చింది. ఈ 5 డిమాండ్లు కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేయడమే కాకుండా ప్రజల నుంచి దేశవ్యాప్తంగా 5 కోట్ల సంతకాలు సేకరణ చేసి ఈ అంశాన్ని ఎలక్షన్ కమిషన్ దృష్టిలో పెట్టి ఈ 5 అంశాలని కూడా నిర్మూలించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. Thank you.